ఈరోజే varalakshmi vratham. ఈరోజు రాత్రి 12 లోపు వంటగదిలో ఇది ఒకటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు పరమ పవిత్రమైన రోజు. అలానే వచ్చేసి శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం చాలా గొప్ప పర్వదినం అని కూడా చెప్పొచ్చు. శ్రావణ మాసంలో వచ్చే పండుగలు కావచ్చు, శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు మంగళవారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ రోజు ఆచరించటం కుదరని వారు ఏంటంటే మళ్ళీ శుక్రవారం రోజున ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా మీ వంటగదిలో ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంటి పరంగా ఏదైనా సరే ఇబ్బంది పడుతున్నారు, పదే పదే సమస్య వస్తుంది, ఆ సమస్య తీరటం లేదు, చాలా బాధ కలుగుతుందండి, చాలా వరకు కూడా మాకు ఇబ్బంది కలుగుతుందండి, మరి మేమేం చేస్తే మాకు ఈ సమస్యలన్నీ కూడా పోతాయి అని మీరు బాధపడుతున్నా, అలానే కాకుండా ఇబ్బంది పడిపోతున్నా సరే ఈ యొక్క పరిహారం చేయండి. ఇది చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే వంటగదిలో రాత్రంతా ఇది పెట్టడం వల్ల ఏంటంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ సిరుల తల్లి మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. అలానే కాకుండా మనకు చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా ప్రాప్తింపజేసేలాగా ఈ తల్లి చేస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. వంటగది అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటేనండి పూజగది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యతను మనం ఇస్తూ ఉంటాము. కావున ఈ రోజున ఈ పరిహారం ఆచరించటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రోజు ఇలాంటి నియమాలు ఎవరైతే ఆచరిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. సాయంత్రం మనం ఉదయం పూజ చేసుకున్నప్పటికీ కూడా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా అండి ఈ చిన్న చిన్న పనులను చేయండి. అలానే కాకుండా సంధ్యా సమయంలో కూడా ఈ పనులను చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సాయంత్రం కూడా ఏంటంటే మళ్ళీ మనం దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మం దగ్గర కూడా ఒక దీపాన్ని పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంట్లో సాయంత్రం ఖచ్చితంగా ధూపం వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి వంటగదిని కూడా కిచెన్ని కూడా ఏంటంటే నీట్గా ఉంచుకోండి. స్టవ్కు ఈరోజు చక్కగా ఏంటంటే కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక స్టవ్ని వెలిగించి ముఖ్యంగా పాలను అంటే కాచేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ స్టవ్ని వెలిగిస్తే చాలా మంచిదనమాట. అలానే ఈరోజు మనం అన్నం వండేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే కనుక మన భర్త సంపాదన పెరగాలి, మనకు మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలి అని ఏ స్త్రీ అయితే అనుకుంటుందో ఆమెకు తప్పకుండా ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈరోజు ఎవరిని శపించటము, తిట్టటము, అలానే కాకుండా ఎవరిపై కోపం, ఈర్ష్య ఇలాంటివి చూయించటం చెయ్యకండి. అలా కనుక చేస్తే మీకు ఇబ్బందులు తప్పవన్నమాట. కాబట్టి అందరి కూడా అమ్మవారి రూపంగా భావించుకుని అందరితో కూడా ఏంటంటే నెమ్మదిగా అంటే ప్రవర్తించండి, నెమ్మదిగా మాట్లాడండి. అలా నెమ్మదిగా ఎంత నెమ్మదిగా ఏ స్త్రీ అయితే ఈ రోజు ఉంటుందో ఆ స్త్రీకి తప్పకుండా ఏంటంటే గనక అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట.
ఇంట్లో చాలా వరకు కూడా మనం చూస్తూ ఉంటాం, శపిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, పిల్లల్ని కొడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న అంటే తప్పులు చేస్తూ ఉంటాం మనం. కానీ కావాలని చెయ్యనప్పటికీ కూడా ఏంటంటే చెయ్యకపోవటమే మంచిదనమాట ఇలాంటివి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలను మీరు తప్పకుండా ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక వంటగదిలో ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే కనుక వంటగది కూడా ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. ఎందుకంటే కనుకనండి మనం వంట చేసేటప్పుడు ఎక్కువసేపు మనం వంటగదిలోనే ఉంటాము. రోజంతా మనము ఏంటంటే బయటికంటే కూడా వంటగదిలో ఎక్కువగా ఉంటామన్నమాట. ఉదయం సాయంత్రం వీలుంటే కొంతమంది మధ్యాహ్నం కూడా వంటగదిలోనే ఉండిపోతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే మనము చాలా వరకు కూడా వంటగదిలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంటికి పరమ దరిద్రం పట్టినా సరే, ఇంట్లో ఇబ్బందులు వస్తున్నా సరే, ఇంట్లో నెగిటివ్ వస్తుందని మీరు బాధపడుతున్నా సరే, మీకు ఏదైనా అనుమానం కావచ్చు, సందేహం కావచ్చు ఉన్నా సరే దాన్ని తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అయితే పనిచేయుటకు జరుగుతుందన్నమాట. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. అన్ని మన ఇంట్లో ఉండే వస్తువులేనమాట. మనకు చాలా చాలా చక్కగా ఉపయోగపడే వస్తువులు. ఇదేంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఈ యొక్క పరిహారం వల్ల ఎలాగైనా సరే అమ్మవారు మన ఇంటికి వచ్చి మన ఇంట్లోనే కూర్చుంటుంది, మన ఇంట్లో తిష్ట వేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే వంటగది దగ్గర ఈ పనిని తప్పకుండా చెయ్యాలి అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటేనండి ఇది చాలా పవిత్రమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం చాలా మంది కూడా చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే కనుక వంటగదిలో తిన్న తర్వాత గిన్నెలన్నీ కూడా వేసేసి పడుకుంటూ ఉంటారు. అలా చెయ్యకండి. అలా చేస్తే అది దరిద్రానికి దారి తీసినట్టు అవుతుందన్నమాట. కొంతమంది ఆడవాళ్ళు వంట చేస్తే రుచి ఉండదు, పచి ఉండదు. ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా చేసినా కానీ ఆ వంట అనేది అంటే అసలు కుదరదు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఆ యొక్క చెడు ఉండడం వల్ల ఏంటంటే మనం చేసే వంటకు రుచి పచి అనేది ఉండకుండా పోతుందన్నమాట. అది అంటే మనకు రుచి ఉండటానికి, వంట బాగా కుదరటానికి, ఇంట్లో ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, నెగిటివ్ అనేది రాకుండా వంటగదిలోకి ఉండటానికి, అలానే కాకుండా ఇంటి పరంగా బాగా కలిసి వచ్చి ఇబ్బంది అంతా కూడా పోవటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఒకసారి ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ వంటగదిని మీరు ఎంత శుభ్రంగా ఉంచుకుంటారో మీకు అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. కొంతమంది ఇళ్లలో మనం వెళ్ళినప్పుడు చూస్తామండి, సింక్ల దగ్గర చెడు వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వారు ఎంత క్లీన్ చేసినా కానీ అలాగే వస్తూ ఉంటుంది. చెడు వాసన వచ్చిన దగ్గర బొద్దింకలు కావచ్చు, క్రిమి కీటకాలు ఉన్న దగ్గర జ్యేష్ఠాదేవి మాత్రమే ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం చేసే వంటకు పెద్దగా అంటే రుచి ఉండదు, పచ్చి ఉండదు, నెగిటివ్ ఉంటుంది. కాబట్టి ఆ వంట అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. ఇంట్లో చెడు ఉంటే ఊకే అంటే పాలు పొంగిపోవటం, కూర మాడిపోవటం, అన్నం పదే పదే మాడిపోవటం, పొయ్యి మీద ఏదైనా పెట్టి మర్చిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవి కావాలని మనతో చేయిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ తల్లికి ఇలాంటివి చేయించడం చాలా చాలా ఇష్టం అన్నమాట. కావున ఏంటంటే కనుకనండి అలా మీ ఇంట్లో పదే పదే జరుగుతున్నా ఇలాంటి ఇబ్బందులు వస్తున్నా సరే అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు తిప్పి కొట్టుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది. చాలా చాలా అద్భుతమైన పరిహారం అండి. ఒక్క రాత్రిలోనే మీరు మీ ఇబ్బందిని పోగొట్టుకుంటారు. ఇంట్లో ఏదైనా సరే మీకు తెలియకుండా గొడవలు జరుగుతున్నా సరే, ఇంట్లో అస్సలు కూడా బాగుండటం లేదు, ఎంత చేసినా కానీ ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే అసలు లాభాలే లేవండి, అన్ని నష్టాలే. చేసినంతసేపే కొంచెం బాగుంటుంది కానీ ఆ తర్వాత యథావిధిగా మా పరిస్థితి మాదే అండి మీరు బాధపడుతున్నా సరేనండి, ఈ పనిని మాత్రం మీరు తప్పకుండా చెయ్యండి. ఎందుకంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున కనుక మీరు ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల మీకైతే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఈ పరిహారం ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారి జీవితం తప్పక మారుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అసలు మనం ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట.
తెలుసుకుందామండి.
అన్ని కూడా మన ఇంట్లో ఉంటాయి, అన్ని కూడా బ్రహ్మాండమైన వస్తువులు. అలానే కాకుండా దరిద్రాన్ని తీసిస్తాయి, చెడుని తీసేస్తాయి, ఇబ్బంది అనేది రాకుండా చేయటానికి, జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుంచి బయటికి పంపించటానికి, అలాగే వచ్చేసి ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మనకు అంటే చాలా వరకు కూడా మనకు మంచి జరగటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి మీరేంటంటే కనుక ఇదేంటంటే రాత్రి 12 లోపు ఎప్పుడైనా చెయ్యొచ్చు. వంటగదిలో ఒక మూలన పెట్టిన వంటగదిలో మీకు అంటే నార్మల్గా మనకు ప్లాట్ఫామ్ అంటాం కదండి, కొంతమంది గచ్చుల అంటే ఇలా వంట బండ అంటారు, కొంతమంది ఇలా ప్లాట్ఫామ్ అంటారు కదా. అలాంటి వాళ్లకు లేకపోయినా పర్వాలేదండి, కింద మీరు వంట చేసుకున్నా సరే, కానీ మీ ఇంట్లో మీ వంటగదిలో ఇదైతే ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి గుర్తు పెట్టుకోండి, ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. ఖచ్చితంగా ప్లేట్ ఏదైనా పర్వాలేదు తీసుకోండి, ఏది తీసుకున్న ఫలితం అయితే వస్తుందన్నమాట. అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులు, ఒక స్పూన్ అన్ని నల్ల ఆవాలు, ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, 2 రూపాయల బిళ్ళ లేదంటే రూపాయి బిళ్ళ మీ ఇష్టం, కానీ 2 రూపాయలే పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని మనం ఏం చేయాలంటే కనుక మీ వంటగదంతా కూడా తిరగండి, ఇంట్లో కూడా తిరగొచ్చండి, గది గదుల్లో మూల మూలల్లో పట్టుకొని తిరగొచ్చు. అలా తిరిగేటప్పుడు మీరు ఏమనుకోవాలి, మా ఇంట్లో ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి, మా ఇంట్లో ఏదైనా ఉంటే బయటికి రావాలి, మా ఇంట్లో నుంచి దుష్టశక్తులు బయటికి పారిపోవాలి అనుకుంటూ తిరగాలి. అంటే నార్మల్గా మీ ఇంట్లో ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి అనుకుంటూ చక్కగా మీరు తిరిగి ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి వంటగదిలో పెట్టేసి వదిలేయాలి. రాత్రంతా కూడా ఇలాగే వదిలేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇది పెట్టిన తర్వాత చీటికి మాటికి ఇంట్లోకి వెళ్ళటం అంటే వంటగదిలోకి వెళ్ళటం, నీళ్లు తీసుకోవటం ఇలాంటివి చేయకండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రాత్రి తిన్న తర్వాత మీ గిన్నెలన్నీ కడిగేసుకుని చక్కగా వంటగదిని క్లీన్ చేసుకుని అనంతరం ఏంటంటే కనుక మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మీరు అంటే ఈ పరిహారం చేయండి. ఇక ఈ పరిహారం చేసేసి మీరు స్టవ్ పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా సరే మూలల్లో పెట్టుకోవచ్చు, లేదంటే మీకు విండో ఉంటే అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా కానీ ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం చేయండి. రాత్రంతా కూడా ఉంచుతున్నాం కాబట్టి ఒకవేళ మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా సరే ఆ జ్యేష్ఠాదేవిని కూడా ఏంటంటే కనుక తిప్పి కొట్టడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. జ్యేష్ఠాదేవి అంటే కొన్ని విచిత్రమైన చేష్టలు అనేవి చేస్తూ ఉంటుందన్నమాట. అలాంటి చేష్టలు చేయనివ్వకుండా ఆ జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇలా చేసేసి పెట్టుకుని రాత్రంతా కూడా వదిలేసి అనంతరం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయం లేవగానే ఇదంతా తీసుకెళ్లి ఒక చెట్టు మొదట్లో పడేయండి. 2 రూపాయల బిల్లుని ఏంటంటే ఎవరైనా అంటే ఇంటికి వస్తే దానం చేయండి, లేదంటే ఆ 2 రూపాయల బిల్లతో సహా అక్కడ పెట్టేసి రండి. అంటే పడేయటం అంటే 2 రూపాయల బిల్లుని విసిరేయకండి, డబ్బు కాబట్టి ఎప్పుడు విసరకూడదు అనమాట. అక్కడ వేసి వస్తే ఎవరైనా సరే తీసుకుంటారు. అంటే నార్మల్గా అక్కడ వెళ్ళినప్పుడు తీసుకుంటారు, లేదంటే అక్కడ నుంచి పోయేటప్పుడు తీసుకుంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చెడైతే ఏం జరగదు, మంచి మాత్రమే జరుగుతుంది. మనకైతే అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది. ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవితో పాటు అలానే ఏంటంటే దరిద్ర దేవత కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది, నిండిపోతుంది, డబ్బు అనేది వస్తుంది. అమ్మవారు మీ ఇంట్లోకి రావటం, మీ ఇంట్లో తిష్ట వేసుకోవటం, మీకు కావలసినంత సంపద మీ సొంతం చేయటం, అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ మీరు చూడటం, ఇవన్నీ కూడా మీరు చేస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇది మొదటి పరిహారం. ఇది చేయటం వల్ల తప్పకుండా మనకు మంచి జరిగి మనం చేసే వంటలు బాగొస్తాయి, మనకంతా కూడా నెగిటివ్ అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల ఇంటికి సంబంధించిన కష్టాలను తొలగించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండో పరిహారం. ఇది కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు కూడా అన్నం అంటే రాత్రి సమయాలలో మనం అన్నం వండుకుంటాం కదా, ఆ గిన్నెని అప్పటికప్పుడే ఉడ్చేసి తోమేయకండి. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు గొప్ప పర్వదినం కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక అన్నం తిన్న గిన్నెని వెంటనే తోమకూడదు. కొంచెం అన్నాన్ని ఉంచేసి ఆ గిన్నెని అలాగే ఉంచుకోవాలి. అంటే మనం వండుకున్న ఏదైనా సరే, బగోనా కావచ్చు, గిన్నె కావచ్చు, ఏదైనా సరే అలాగే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక పితృదేవతలు మన ఇంటికి వస్తారు. మన ఇంటికి వచ్చినప్పుడు మనం వారి కోసం ఉంచామని అన్నం భావించుకుని వారు మనని చక్కగా ఆశీర్వదించేసి దీవించి వెళ్ళిపోతారు. ఒకవేళ వాళ్ళ కోసం అన్నం పెట్టకుండా గిన్నెలన్నీ కూడా శుభ్రంగా కడిగి వేసుకుని క్లీన్ చేసుకుని మనం పడుకుంటే పర్వాలేదు, కానీ గిన్నెలో అన్నం మాత్రం పెట్టుకోవాలి. ఒక చిన్న బౌల్లోనైనా సరే ఆ అన్నాన్ని పెట్టండి, లేదంటే కనుక ఒక చిన్న గిన్నెలోనైనా సరే అన్నాన్ని పెట్టండి. కానీ కొంచెం అన్నం అయితే రాత్రి మిగిల్చాలండి. మొత్తం కూడా ఊడ్చేసి అంటే ఆ గిన్నెల్ని తోమకూడదు. ఏంటంటే కనుక చాలామంది మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, అన్నం వండిన గిన్నె రాత్రికి రాత్రి కడగకూడదు, ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోతుంది, లక్ష్మీదేవి హరించిపోతుంది, ఇంట్లో నుంచి తుడిచిపెట్టుకుని పోతుందని కూడా మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఇలా అంటే అన్నం గిన్నెని మాత్రం ఎప్పుడు కూడా ఊడ్చేసి తోమకండి, అది చాలా పాపమండి. అదేంటంటే కనుక దరిద్రాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. అలా కనుక చేసుకుంటే చాలా ఇబ్బందుల పాలవుతారు కాబట్టి అలా చెయ్యకండి. ఇలా మీరేంటంటే ఒకవేళ అన్నం మిగిలినా సరేనండి, మా ఇంట్లో ఎవ్వరు తినరు, అది అలాగే ఉండిపోతుంది. మరి ఏం చేయాలంటే కనుక ఉదయం లేచిన తర్వాత ఆ అన్నాన్ని ఏంటంటే కనుక ఇంటి దగ్గర వీధి కుక్కలు ఉంటాయి కదా, మీ గల్లీలో ఒకవేళ కుక్కలు ఉంటే పిలిచేసి కుక్కలకు పెట్టండి, లేదంటే మూగజీవాలు ఉంటే అక్కడైనా సరే అన్నం పెట్టండి, సరిపోతుంది. కానీ కుక్కకు అన్నం పెట్టేసి అన్నం తినేటప్పుడు కుక్క మన సంకల్పం చెప్పుకున్నా సరే మనకు కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా మీరు ప్రయత్నించండి, ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈ రోజున కనుక ఇలా మీరు ఆచరించినట్టయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట.
ఎవరైతే ఈ పరిహారాలను పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో, పాటిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజే గిన్నెలో అన్నం పెట్టుకోమని చెప్పట్లేదు. ప్రతిరోజు కూడా అన్నం వండిన గిన్నెని ఎప్పుడు కూడా ఉడ్చేయకూడదు, నీట్గా కడిగేసి పెట్టుకోకూడదు. అది ఉదయం కూడా మనము కడిగేసుకోవచ్చు. అన్నం గిన్నె ఒక్కటి వదిలేసి మిగతావన్నీ కూడా మనం స్టవ్ని కావచ్చు, మన బాసనలు కావచ్చు, మన వంట చేసుకునే ప్లాట్ఫామ్ కావచ్చు, ఇవన్నీ కూడా వంట బండ ఇవన్నీ కూడా మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. కానీ అన్నం వండిన గిన్నెను మాత్రం ఎప్పుడు కూడా తీసేసి ఉడ్చేసి మనం క్లీన్ చేయకూడదు అనమాట. ఒకవేళ మీకు అది చెయ్యాలనిపిస్తే కనుక ఏంటంటే కనుక ఆ అన్నాన్ని ఒక గిన్నెలో పెట్టుకోండి, పెట్టేసుకుని క్లీన్ చేసుకోండి. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. అలా పితృదేవతలు ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే కనుక చక్కగా మనని ఆశీర్వదించి దీవించి ఇంకా వెళ్ళిపోతారనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఒకవేళ వారి కోసం అన్నం పెట్టకుంటే వారు శపించి వెళ్ళిపోతారండి. అదేంటంటే కనుక తరతరాల వరకు కూడా మనకు ఇబ్బందులకు అంటే కారణమవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చెయ్యకండి. చాలామందికి తెలుసుంటుంది, చాలామందికి తెలియదు. కాబట్టి తెలుసుకొని ముందుగానే మీరు ఏంటంటే జాగ్రత్త పడండి. ఇలా జాగ్రత్త పడడం వల్ల మనకైతే అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతాం అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ పనిని కూడా మీరు ఏంటంటే వంటగదిలో ఇదే రోజు చేసుకోండి. ఈ రోజే ఎందుకు చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, చాలా వరకు కూడా ఇంట్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మన ఇంట్లో ఏంటంటే కనుక 15 రోజులు మనకు బాగుంటే 15 రోజులు బాగుండదు. చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయాయండి, అనారోగ్యంతో మేము చాలా బాధపడిపోతున్నాం, అనారోగ్యం ఎందుకో మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతుందో, అనారోగ్యానికి మేము గురైపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక చక్కగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. అనారోగ్య సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవన్నమాట. ఇబ్బంది అనేది రానే రాదు. ఒకవేళ మీ ఇంటిపై ఏదైనా సరే చెడు ప్రయోగం జరిగినా, మీ ఇంట్లోకి ఎవరైనా సరే ఏమైనా చేసి పంపించినా, చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తున్నాయని మీరు భావించినా సరే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గ్లాసు అంటే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో కొంచెమంత రాళ్ళ ఉప్పు, కొంచెమంత కుంకుమను పోసేసి ఆ నీటిని హాల్లో పెట్టుకుని నిద్రించండి. ఇలా పెట్టుకుని నిద్రించడం వల్ల ఏంటంటే కనుక ఇంట్లోకి వచ్చే చెడు శక్తి కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఇంకా ఏదైనా సరే వస్తుంది అని మీరు బాధపడుతున్నారు కదా, ఆ బాధ నుంచి మీరు బయటికి రాగలుగుతారు, ఆ బాధ నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలా చేయటం వల్ల ఏదైనా దిష్టి మీ ఇంటికి తగిలినా లేదంటే మీ పిల్లలకు తగిలినా సరే అది కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అలా కూడా మీరు ఫలితాన్ని పొందటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా బ్రహ్మాండమైన పరిహారం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులతో పాటు మీకుండే కష్టాలను కూడా తొలగించుకోండి. ఇంట్లో వచ్చే అనారోగ్య సమస్యలతో పాటు బాధలతో పాటు ఇబ్బందులు కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి ఎల్లప్పుడూ కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు పరిహారాలు కూడా అండి తప్పకుండా మీరు పాటించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కుంకుమ నీళ్లను రాత్రంతా పెట్టిన తర్వాత వాటిని తీసుకెళ్లి ఏంటంటే ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. అలా పోసేయడం వల్ల ఏంటంటే ఇంట్లో దరిద్రాలు అనేవి ఉండవు, అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి, ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. ఆ తల్లి మన ఇంట్లోకి ఇంకా ఎక్కువగా ఆకర్షించబడుతుంది. అలానే కాకుండా మనకు మంచి మేలును కూడా చేస్తుందన్నమాట. ఈ పరిహారం ఈ ఒక్క రోజే కాదు, ఏ రోజైనా చేయొచ్చు. ఏ రోజు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా పాటించండి. పాటించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇంట్లో ఏదైతే బాధ ఇబ్బంది వస్తుందో దాన్నన్నిటిని కూడా మీరు తొలగించుకోవడానికి, దానన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి అయితే ఈ పరిహారాలు బ్రహ్మాండంగా ఈ రోజు ముఖ్యంగా పనిచేస్తాయన్నమాట. ఎందుకంటే కనుక మన ఇంట్లో చెడు అనేది అధికంగా ఉండదండి. అలా ఉండనప్పుడు మనం పరిహారాలు చేసుకోవటం వల్ల మనకు చాలా చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొందండి.